నిజ నిర్ధారణకు అంతిమ నిర్ణయం DNA test. ఉన్నది ఉన్నట్లుగా వాస్తవాలను శోధించి వివరించే మన DNA TV, మన రాష్ట్రం, మన ఛానల్.
7 అయిపోయిన తర్వాత నేను డెఫినెట్గా I will come out with a concrete plan. ఇప్పుడు ఒక రోజు తిరిగిన తర్వాత, అంటే నాకు ఓవరాల్ పిక్చర్ అర్థమైన తర్వాత చెప్పగా, అసలు నేను లెక్కలు చూసి ఆశ్చర్యపోయాను సారంగపాణి. 78,750 మందికి బెనిఫిషరీస్ ఉన్నారు. మొత్తం నియోజకవర్గంలో అందిన మనీ ఎంత తెలుసండి? 1784 కోట్లు 5 ఇయర్స్లో. అలాగా హయ్యెస్ట్ బెనిఫిషరీస్ మన దీంట్లో గన్నవరంలో 1,58,000 బెనిఫిషరీస్ ఉన్నారు గన్నవరం ఒకచోట. సెకండ్ హైయెస్ట్ పెనమలూరు 91,250. అసలు మొత్తం చూస్తే 2,000 కోట్లు, 1,800 కోట్లు. This is only digital transfer with NBTs.
ఆయన ధైర్యం అది, జగన్ గారి ధైర్యం ఇది 78,000 ఇస్తానంటే.
అలా అట్లని కాదు, ఇంత అంటే అప్పుడు అన్నగారు 2 రూపాయలు బియ్యం పెడితే గోలగోల చేశారు. అంటే సోకాళ్ళు మేధావులంతా దేశ రాష్ట్రాన్ని బస్ట్. నాకు తెలుసు దాంట్లో మీరు అప్పుడు ఈయన తెలియదేమో కానీ నీకు తెలిసే ఉంటుంది కదా, ఎంత కమెంట్ చేశారు, నాశనం చేస్తున్నాడు అన్నారా? ఇప్పుడు ఇంత మానిటరీ ఇంతవరకు ఈ వెల్ఫేర్ స్కీమ్స్ అనేది ఎక్కడ చూడలేదు. అప్పుడు NTR this the first scheme, first time 2 rupees కేజీకి అప్పుడు ఎంత ఖర్చు అయిందనేది చూసి ఇన్ని కోట్లు తగలేస్తున్నాడు అని అందరు రాశారు. Today you see the amount of money direct benefit transfer DBTs. నేను డేటా చూసి ఆశ్చర్యపోయాను, ఓరు నాయన ఇంత మనీ ఇచ్చారండి. అందులో జస్టిఫైడ్ మనీ, పెన్షను, అన్ని వసతి దీవెన, రైతు భరోసా, ఇవన్నీ అనమాట. అంటే జెన్యున్ ట్రాన్స్ఫర్స్. ఇందులో మిడిల్ మ్యాన్ లేని ఎక్కువ. వెల్ఫేర్ స్కీమ్స్ మాత్రం నేను మొత్తం డేటా అంతా చూశాను వచ్చినప్పుడు, అమేజింగ్. ఇంకా ఎవరూ అంత చేయగలిగి ఉండరు.
ఏదైనా రోడ్ల విషయంలో పట్టించుకోవాలండి. రోడ్ల వల్ల అభివృద్ధి ఉంది అంటున్నారు కానీ రోడ్స్.
అంటే సరంగా దీనికి డైరెక్ట్ క్రైటీరియా ఆఫ్ అభివృద్ధి చెందిన దేశానికి కొన్ని ఉన్నాయి. ఇవన్నీ ఒట్టినే మాటలేనద్దు మీరు. నెంబర్ 1, ఇప్పుడు అమెరికా డెవలప్ నేషన్ అని ఎందుకంటారు? Health care system. మన ఇండిపెండెన్స్ వచ్చినప్పుడు మన మీన్ సర్వైవల్ 45 ఏళ్ళు 1947లో. ఇప్పుడు now this mean survival is 72 years.
ఇప్పుడు గత 3 ఏళ్ళలో కరోనా తీసేస్తే మంది కొంచెం పెరగటమే కానీ పూర్తిగా ఏం తగ్గలేదు. కోవిడ్లో it is a disaster, national disaster. తర్వాత రెండోది infant mortality and maternal mortality rates. అంటే మనం 1 లక్ష మంది డెలివరీ అయితే ఎంతమంది చచ్చిపోతారనేది. ఇండియాకి 102, 114 ఉంది. ఆంధ్రప్రదేశ్ వచ్చేడు 58. లోయెస్ట్ is AD Comrade Gagarin, lowest is Kerala. Lowest is Kerala in the state, highest is ఇది అఫ్ కోర్స్ నార్త్లో. So that is infant maternal mortality, infant mortality rates. అంటే 1000 మంది పుట్టిన పిల్లల్లో ఎంతమంది బతుకుతున్నారు అనేది. పర్ క్యాపిటల్ ఇన్కమ్ 5 ఏళ్లలో 1,78,000 సంవత్సరాల నుంచి 2,36,000 అయింది. ఇది in general this is not under development, అంటే గ్రోత్ రేట్ is increased. మూడు. నాలుగోది ఏంటంటే మనం లెక్క కట్టాల్సింది జీడిపి అంటాం, జీడిపి, then housing problem. ఇవన్నీ క్రైటీరియా అనమాట. అంటే సైంటిఫిక్ క్రైటీరియా. నువ్వు అన్నది కరెక్టే, నేను ఒప్పుకుంటాను, కొన్ని రోడ్లు బాగాలేదనేది. అంటే డెవలప్డ్ కంట్రీస్, అన్డెవలప్డ్ కంట్రీస్ కానీ డెవలప్మెంట్కి మనం ఇవి చూస్తాం. అంటే టాల్ బిల్డింగ్స్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది సెకండరీ. ఈ చూడటానికి these are guide lines అనమాట. అంటే యావరేజ్ లైఫ్ స్పాన్ పెరుగుతుందో తగ్గుతుందో, infant mortality rate, maternal mortality rate, దానికి మాత్రం it is done with concurrence of state and centre. Both states చేసినాయి. లాస్ట్ 5 ఇయర్స్లో ఆంధ్రప్రదేశ్ ఇక్కడి నుంచి కింద లెవెల్ నుంచి పై వరకు కూడా న్యూట్రిషనల్ ప్లాను, అంగన్వాడీ వర్కర్స్ వీళ్ళందరి ద్వారా మెటర్నల్ మార్టాలిటీ అంటే డెలివరీ అయ్యేటప్పుడు చచ్చిపోయి తగ్గించినాయి.